నా కంచములున్న మెతుకుల నడుగు గుంతే దాటని వైనాలు, నా మాటే వినని గుండెను అడుగు నువ్వు చేసిన గాయాలు.
మళ్ళా మధ్యాహ్నం అన్నం తినం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మాది దోశల పోటీ.
దోశల పోటీ. ఎన్నెన్ని అనుకుంటారు?
ఆరు దోశలును దోశలు, కొబ్బరి, పల్లీల చట్నీ, ఆలు కుర్మా.
ఒక్కటి ఆలు కుర్మా. ఇక లెక్క పెడదాం దోశలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
మనిషికి ఆరు దోశలు. ఆరు. నాయి చూడండి ఫ్రెండ్స్, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
బరాబర్ లెక్క పెట్టా?
ఆ ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. చెర ఆరు దోశలు. ఆరారు దోశలు అయితే తినాలి, ఓకేనా?
పొడవాలి ఫస్ట్. గెలుస్తావా ఎలా మరి? గెలుస్తావా?
గెలవాలి అనుకుంటానా,
సరే చూద్దాం పాటు.
గెలవాలనైతే అనుకుంటానా, చూద్దాము.
నిన్న గెలిచినావు కదా, గెలుస్తావా ఎలా మరి? గెలుస్తావా?
గెలవాలి అనుకుంటానా,
సరే చూద్దాం పాటు.
గెలవాలనైతే అనుకుంటానా, చూద్దాము.
నిన్న గెలిచినావు కదా, ఇవాళ మరి నువ్వు గెలుస్తావా నేను గెలుస్తానా చూద్దాం.
ఆ చూద్దాం.
చట్నీ గిట్నీ అయిపోవాలి అంటే ఇంక ఇంక ఇంకా ఇంకా ఎక్కువ వేసుకునేవాళ్ళు.
ఆ చట్నీ అయిపోవాలి, సరిపోకుండా వేసుకోవచ్చు. దోశలు అయితే కంప్లీట్ కావాలి. దోశలు కర్రీ, దోశలు కర్రీ అయితే అయిపోవాలి.
సరే ఇక లేట్ ఎందుకు, మళ్ళీ చల్లారుతానే గరం గరం. Three two one go.
వేడి వేడిగా ఉన్నాయి. go. బాగున్నాయి. ఆలు కుర్మా
బాగున్నాయి దోశలు.
మూడు ఉన్నాయా?
తురుకు మన
చూడండి ఫ్రెండ్స్,
దూది దూది
దూదిలాగా ఉన్నాయి. ఒక దోశ అయితే ఇంత ఉంది, పెద్దదయ్యే దోశలు.
హోటల్లో అయితే ఆ దోశకి ఎంత? నలభై రూపాయలు.
చూడండి ఎలా ఉన్నాయో, పాంచి పాంచిగా బాగున్నాయి. ఇక ఒక్క దోశ ఇంత ఉంది. మాట్లాడుతాంటే తింటాడు, కుమ్మెత్తాండు.
తగ్గలేదు తగ్గలేదు. నిన్న గెలిచినావు కాదు.
మా పని ఇప్పుడు తీసుకోవాలి.
ఉంది వేళ
చలికాలం కాబట్టి చలి పెడుతుంది.
అంతేగా.
హోటల్లో ఒక్క దోశకు నలభై రూపాయలు, యాభై రూపాయలు. ఆ చట్నీ తీయగా ఉంటాయి మళ్ళీ.
ఇది నేనైతే ఇంట్లోనే చేసిన ఫ్రెండ్స్. బయట టిఫిన్ అయితే కొనుక్కొచ్చుకోను, ఇప్పుడు ఇంట్లోనే చేస్తాను. చట్నీ బాగుంది. పల్లీలు, కొ- కొబ్బరి.
పోటీకి రమ్మంటే ఎవరు వస్తలేరు, ఎప్పుడు మనం అవుతాను.
ఏదైనా వచ్చే వాళ్ళు ఉంటే రండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే దోశలు అయిపోయినాక మిర్చీలు, బజ్జీలు.
మిరపకాయ బజ్జీలా?
మిరపకాయ బజ్జీలు. శ్రీదేవి వదినే మన సబ్స్క్రైబరే.
ఆ.
శ్రీదేవి వదిన అని ఆవిడైతే పెట్టింది, కామెంట్ పెట్టింది. ఆ, బజ్జీలు బజ్జీలతో పోటీ పెట్టుకోండి వదినే, నా తరపున నేను చెప్పాను కదా, పెట్టుకోండి అని అయితే చెప్పింది. నెక్స్ట్ అయితే సండే రోజు అదే.
ఫిలింనగర్ శ్రీనివాస్ బిడ్డ ఆ కోడలు ఏం పెట్టింది? గప్చుపులు, ఆ, పానీపూరి పెట్టుకోర్రి అని పెట్టింది.
అఖిల.
ఆ.
ఆ, అఖిల వచ్చేసి పానీపూరితో పెట్టుకోండి అని పెట్టింది. మళ్ళీ తర్వాత నెక్స్ట్ లక్ష్మి వదినే, నెల్లూరు లక్ష్మి వదినే.
ఆ, స్వీటు హాటు.
ఆ, స్వీట్ ఆర్డర్ పెట్టుకోండి అని పెట్టింది.
నాకు స్వీట్ పడదు.
స్వీట్ ఆర్డర్ పెట్టుకోండి అని పెట్టింది.
నాకు స్వీట్ పడదు. కారం అంటే నడుతుంది, హాట్ నడుతుంది కానీ స్వీట్ నడవదు.
నన్ను ముచ్చట్లో పెట్టి నడిపిస్తాను.
ఓకే. నేను ఎదుటోళ్ళ మోసం చేయను.
మోసం కాదు, నేను మాట్లాడుతుంటే వింటాడు.
నేను ఎదుటోళ్ళ మోసం చేయను.
మోసం కాదు, నేను మాట్లాడుతుంటే వింటాడు.
వంచన తెలువదే నాకు, ముంచుడు తెలువదే, ప్రేమ పంచుడు తప్ప నాకు మోసగించుడు తెలువదే అంటూ. వదినే నువ్వచ్చినాలా, వదినే నువ్వచ్చినాలా.
వాయి నువ్వు వచ్చిన అలా కొన్ని కొద్దామంటే గుడ్ల మీది కోడి.
ఆ, అయిపోతుంది ఈడ గుడ్డ మీద కోడి.
మీ అయ్యా చెప్తాను కావచ్చు.
నా బిడ్డ కలుగుతలేదని మా అయ్యకు రంది.
చెప్తానా మీకేం?
నా పైగా చూస్తాడు మా అయ్య.
మీ అయ్య నా దిక్కుంటాడా మీ
నీ దిక్క.
నేనే బిన్ను తగ్గేదేలే. గెలుస్తావు నిన్న గెలు. పప్పు పోసి గారెలల్లా
అంటే పప్పు పోసే నీకు గెలవద్దని పప్పు పోసినా.
అంతే కదా మరి.
ఓకే ఫ్రెండ్స్, ఇగో ఒకటి ఉంది.
తిను తిను తిను, ఏం కాదు తిను. నడిపి నడిపి ఇయ్యరాదు మరి ఇస్తే సగం.
తింటావా?
ఆ ఆలుగడ్డ కూర అంతా అట్లే ఉన్నది
చట్నీ ఇష్టం ఆలుకూర మాది నీకు.
మరి ఎందుకంటే నువ్వు
వేసుకో కూర.
ఇక కట్టమని నిట్టూరం పంచుకుంటాను బాధ. ఏం చేస్తాం,
ఏ కష్టమైన చేస్తాం కదా, అందుకనే.
ఆ చేసుకున్నందుకట చిరకా చేపట. ఓ
పొద్దుప్పుడు ఇంకా మూడే తింటాం.
నువ్వు కూడా తినలేవు.
పోటీ కాబట్టి తిన్నాం. మధ్యాహ్నం అన్నం పడితే అన్నం పట్టేది ఇక.
వీళ్ళు అందరూ అనుకుంటారు కావచ్చు ఇంతగానం తింటారు ఏందని. ఇక మళ్ళీ అన్నం ఉండదు ఇక ఈడికే సమర్పయామి. నా కంచములున్న మెతుకుల నడుగు గుంతే దాటని వైనాలు, నా మాటే వినని గుండెను అడుగు నువ్వు చేసిన గాయాలు.
మళ్ళా మధ్యాహ్నం అన్నం తినం.
ఏమైంది
అయింది.
అట్లుంటది ఫ్రెండ్స్.
ఎక్సిలేటర్ ఇట్లా డ్ర్ డ్ర్ అని
అయిపోయింది.
ఈ రోజుకైతే ఈ పోటీ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో దేంతో ఏం కా ఏం పోటీ పెట్టుకోవాలో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాం.
అది శ్రీదేవి వదిన అన్నట్టు ఖచ్చితంగా మిరపకాయ బజ్జీలతోనైతే మేము పోటీ పెట్టుకుంటాం.
మిర- మిరపకాయ బజ్జీలా?
పానీపూరితో కూడా మేమిద్దరం పెట్టుకుంటాం. మా అబ్బాయితో పెట్టుకున్నాను కానీ మేమిద్దరం అయితే పానీపూరితో పెట్టుకోలేదు.
అబ్బో,
సరే అఖిల, నువ్వన్నట్టుగా నీ కోరిక మేరకు కూడా మేము గప్చుప్పులతోని పోటీ పెట్టుకుంటాం రా. ఇంకెవరెవరు ఇంకా కామెంట్ చేయండి, దేంతో పెట్టుకోవాలి పోటీ అన్నది కామెంట్ చేయండి.
కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి,
మీరు చెప్పినట్టే మేము దాంతో పోటీ పెట్టుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కనున్న బెల్ గంట ఖచ్చితంగా కొట్టండి. అలా కొడితే మేము చేసిన వీడియో ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది,
ముందుకు పోతుంది, ఇంకొంతమందికి కూడా రీచ్ అవుతుంది.
ఆ కొంతమంది కూడా రీచ్ అవుతుంది. దాని గురించి అని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మా వీడియో నచ్చిందా లేదా, ఎలా ఉందన్నది కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
కమెంట్ చేయండి.
ఓకేనా మరి, బాయ్.
బాయ్.